హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చూడండి, కింద కొన్ని విరజాజులు కోసేసాను, పైన కూడా తీద్దామని వస్తే ఇక్కడ గోరింట పూలు, red rose, button roses pink colour, రెండు రకాల గోరింట పూలు, అంటే రెండు కలర్స్ గోరింట పూలు వచ్చాయి అన్నమాట. వీటన్నిటిని మీకు చూపిద్దాం అనుకున్నాను. అలాగే కొన్ని జినియా ఫ్లవర్స్ కూడా వచ్చాయి. చూడండి, కింద కోసిన పూలు జేబులో వేసుకొని చూపిస్తున్నాను మీకు. ఇన్ని వచ్చాయి, ఇంకా పైన కూడా ఉన్నాయండి, పైన కూడా తీస్తాను. ఇవైతే బంచెస్ బంచెస్, అసలు కళ్ళు తిప్పుకోబుద్ధి కావట్లేదు నాకు. ఇంకా ఇవి ఫ్రెష్గా లేవండి, ఇవి ఒక నాలుగైదు రోజులు అవుతుంది. మధ్యలో నేను వాటర్ ఇవ్వలేదు, దానికి తోడుగా ఫర్టిలైజర్లో వాటర్ కలపకుండా, నార్మల్ వాటర్ కలపకుండా డైరెక్ట్ ఫై ఫర్టిలైజర్ వాటర్ ఇచ్చేసాను అనమాట. అలా ఎప్పుడు ఇవ్వకూడదు, నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. అంటే ఫర్టిలైజర్ వాటర్ అంటే నేను బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల తొక్కలు అన్నీ వేసి ఒక నాలుగైదు రోజులు పెట్టేసి అందులో వేరే వాటర్ కలిపి ఇస్తుంటాను అనమాట. ఈసారి వేరే వాటర్ కలపకుండా డైరెక్ట్ ఇచ్చేసాను. అది డైలీ వాటర్ పోస్తూ అలా చేస్తే పర్వాలేదు, కానీ రెండు రోజులు అలా ఎండబెట్టేసి డైరెక్ట్ అలా ఫర్టిలైజర్లో వాటర్ కలపకుండా ఇస్తే మట్టుకు చెట్లు దెబ్బతింటాయి. నేను చేశాను ఆ పొరపాటు, మీరు చేయకండి. అలాగే వీటిని కిందికి పట్టుకెళ్దామని కోస్తున్నా. ఎప్పుడు కూడా నేను రోజెస్ కొయ్యనండి, చెట్టు మీదే ఆరిపోతాయి అవి. ఈసారి ఏంటంటే పూల మధ్యలో కట్టడం కానీ, లేదంటే వీటినే సపరేట్గా కట్టడం కానీ, ఈ రెండు కాకపోతే రోజ్ వాటర్ ఒకసారి ఇంట్లో తయారు చేద్దామని అనుకుంటున్నాను. రోజ్ వాటర్ చేస్తే కనుక మీకు వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి కొత్తగా వచ్చిన ఫ్రెష్ ఫ్లవర్స్ అనమాట. ఎంత బాగున్నాయో కదా. వాటికి వీటికి రెండింటికి తేడా ఉంది, గమనించండి. చాలా బాగున్నాయి కొత్తగా వచ్చినాయి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన మీకు చూపించాను చూసారా, వడిలిపోయినట్టుగా ఉన్నాయి మొగ్గలు, గులాబీ మొగ్గలు. అవి పెద్ద గులాబీలు అన్నమాట. వాటికి కూడా వాటర్ చేసేసి వెళ్తాను. చూడండి ఎంత బాగున్నాయో కదా. నేను చెప్పాను కదండి గోరింట పూలని, ఇదో కలర్ ఉంది నా దగ్గర. అచ్చం బటన్ రోజెస్ లాంటి కలర్ కూడా ఒకటి ఉందన్నమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇది ఒక కలరు, రెండు, అదొకటి, మూడు, మూడు కలర్స్ ఉన్నాయి మన దగ్గర. నాకు మల్టీ కలర్ పెట్టారు ఫోటో చూసి అన్నీ వస్తాయి అనుకున్నా, నాకు మూడు కలర్స్ అయితే వచ్చాయి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye.